అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు కావాలంటే ప్లీజ్ లైక్ చేయండి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? అద్భుతాలు జరగబోతున్నాయా? వందేళ్లకు వచ్చేటువంటి కుబేర యోగం ఈ రాశి వారికి రాబోతోంది. దీనివల్ల వీరికి ఎలాంటి ఉపయోగాలు కలగబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. అలాగే వీరి కష్టాలన్నీ తీరేటువంటి అవకాశాలు ఉన్నాయా? వీళ్ళని కాదని వదిలేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ వీళ్ళ జీవితంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందా అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూస్తే మీకు అన్ని విషయాలు అర్థమైద్ది. ప్లీజ్ చివరి వరకు చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణ్ రాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫలితాలు అద్భుతాలు జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. వీరికి రెండు వేల ఇరవై నాలుగులో చాలా వరకు ఇబ్బందులు పడుతూ, ఆర్థికంగా వెనకబడిపోతూ, కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఫైనాన్షియల్గా మంచి స్థాయిలోకి రాలేక కష్టపడుతున్నటువంటి వృషభ రాశి వారికి మహా అద్భుతమైనటువంటి దశ తిరగబోతుందనే చెప్పుకోవాలి. వందేళ్లకు వచ్చేటువంటి అదృష్టం ఈ రాశి వారికి రాబోతోంది. కుబేర యోగం అన్నది వీరికి కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా క్లుప్తంగా కనబడుతుంది. ఈ కుబేరుడు లక్ష్మీదేవికి కుమారుడు. ఈ కుబేరుడు ఖచ్చితంగా ఈ ఎవరి రా ఎవరి యొక్క జాతకాల్లో ఉంటాడో వాళ్ళ జాతకం అష్ట ఐశ్వర్యాలతో ఉంటుంది. కాబట్టి ఈ కుబేరుడి యొక్క యోగం అనేది వృషభ రాశి వారికి జనవరిలో ప్రవేశించబోతోంది. ఈ వందేళ్లకి ఒకసారి ఒక్కొక్క రాశికి వచ్చేటువంటి ఈ యోగం ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశి వారికి రాబోతోంది. గతంలో ఇబ్బందులు పడు, కష్టాలు పడి, అనేక రకాల సమస్యలు పడి విసిగిపోయినటువంటి వాళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై ఐదులో ఏదైనా మెరాకిల్ జరగాలి, ఏదైనా అద్భుతం జరగాలి అని ఆశించే ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా పెద్ద శుభవార్త. ఈ కుబేర యోగం వారి జాతకాల్లో రావడం వల్ల మొదటగా వీరికి జరిగేటువంటి అద్భుతమైన ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. డబ్బు సంపాదించి ప్రశాంతంగా జీవించాలని ప్రతి మనిషి కోరుకునేటువంటి కోరిక. కానీ ఇది చాలామందికి అందని ద్రాక్షగా మిగిలిపోతూ ఉంది. వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి రెండు వేల ఇరవై నాలుగులో వంద శాతంలో నలభై శాతం మందే బాగున్నారు, అరవై శాతం మంది ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఇప్పుడు అందరికీ వందకి వంద శాతం వీరి జీవితాల్లో అద్భుతాలు జరిగేటువంటి అవకాశం కనబడుతుంది.
ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. కొత్త సంవత్సరంలో మొదటి శుభవార్త. అలాగే ఉద్యోగాల్లో ఉంటూ మంచి పొజిషన్ కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి మంచి ప్రమోషన్స్ వస్తాయి. అలాగే ఇతర దేశాలు వెళ్ళాలనుకుని ఆశపడేటువంటి ప్రతి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కూడా మంచి స్థాయిలో వారికి ఇతర దేశాలు వెళ్ళేటువంటి యోగం కలగబోతోంది. వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి గతంలో నష్టపోతూ చెయ్యాలా వద్దా, తీసేద్దామా వద్దా అనుకుంటూ బాధపడుతున్న వాళ్ళకి వారు ఇన్నాళ్ళు నష్టపోయిన దానికి రెండింతల లాభం వారి జీవితంలోకి రాబోతోంది. కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకునే వాళ్ళకి ఇన్నాళ్ళు డబ్బులు దొరక్క లేదా వ్యాపార సదుపాయాలు దొరక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకు కూడా చక్కగా డబ్బులు దొరికి వాళ్ళు మంచి వ్యాపారాలు పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశిలో ఆడవారు కానీ మగవారు కానీ ఏ వ్యాపారం పెట్టినా కూడా విపరీతంగా కలిసి వస్తుంది. చాలా చక్కగా సంపాదించుకుంటారు. రియల్ ఎస్టేట్లో చేసేటువంటి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే రాజకీయంలో చేసేటువంటి వారికి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. సినీ ఫీల్డ్లో చేసేటువంటి వారికి మంచి గుర్తింపు, జనాల ఆదరణ అన్నది వారికి పెరిగేటువంటి అవకాశం ఉంది. కార్మికులకి, కష్టపడి చేసి పని చేసుకునే వాళ్ళకి, కూలి పనులు చేసుకునే వాళ్ళకి వారు సంపాదించినటువంటి డబ్బు నిలబడుతుంది. గతంలో సంపాదించింది సరిపోక వాళ్ళు అప్పులు చేస్తూ ఏదో చిన్న చిన్నగా బ్రతుకుతూ ఉన్నారు. ఇప్పుడు వారు డబ్బు కూడబెట్టుకొని వారి యొక్క కోరికలు తీర్చుకునేటువంటి అవకాశాలను, ఇల్లు కట్టుకోవడం, వాహనం కొనుక్కోవడం లాంటివి ఖచ్చితంగా వారి జీవితంలో జరుగుతాయి. చాలా సంతోషంగా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. చిరు వ్యాపారులు, చిన్న చిన్న పెట్టుబడులు పెట్టుకునే వ్యాపారులు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్లో మీరు గతంలో పెట్టిన ప్రతి ఒక్కటి రెండింతలుగా తిరిగి వస్తుంది. అలాగే మీరు ఇతరులకి అప్పుగా ఇచ్చిన డబ్బు ఇన్నాళ్ళు తిరిగి రాలేదని బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి డబ్బు తిరిగి వస్తుంది. అలాగే లంకి బిందుల కోసం ఎతికేటువంటి వాళ్ళకి, గుప్త నిధుల కోసం తిరిగేటువంటి వాళ్ళు కూడా మంచి లాభదాయకంగా వారికి దొరికేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతున్నాయి. వృషభ రాశి వారికి ఏ విషయంలో పట్టుకున్నా బాగా కలిసి వస్తుంది. మోటార్ ఫీల్డ్లో చేసే చేసే వాళ్ళకు కూడా వాహనాలు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు, పోలీసులు కానీ, డాక్టర్లు కానీ, ఇతర ఇతర చాలా రకాలైనటువంటి వ్యక్తులకు కూడా మంచిగా వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. రాజకీయ నాయకులకు కూడా కొత్తగా నాయకులు అవ్వాలనుకునేటువంటి వాళ్ళకి, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి పెరుగుతూ ఉంటాయి. అలాగే వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకు కూడా వ్యవసాయంలో రెండు మూడింతల దిగుబడి అనేది ఖచ్చితంగా చేస్తారు. ఉదాహరణకు పాల వ్యాపారం కానీ, రైతు పరంగా వ్యవసాయం కానీ, అది ఏ పంట పండించినా కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంది. గతంలో చేసిన అప్పులన్నీ తీరుస్తారు. కొత్తగా వాహనాలు కొంటారు, స్థలాలు పొలాలు కొంటారు, ఇల్లులు కట్టుకునేటువంటి అవకాశం ఉంది. బ్రహ్మాండంగా వీరు ఎదిగేటువంటి అవకాశం కనబడుతుంది.
మరి సంతానం లేక బాధపడుతున్నటువంటి వారికి శుభవార్త వింటారు, సంతానం కలుగుతుంది. పెళ్ళిళ్ళు జరగక వచ్చిన సంబంధాలు వెనక్కి వెళ్ళిపోయినటువంటి వారికి, ఉద్యోగాలు లేకో లేదా ఏదో ఒక కారణంతో మిమ్మల్ని అవమానిస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మీకు మళ్ళీ వివాహం జరిగి వాళ్ళు తలదించుకునేలాగా మీకు మంచి పార్ట్నర్ మీ జీవితంలోకి రా వస్తారు. అలాగే భార్యాభర్తలు గొడవలు పడుతూ ఇబ్బందులు పడుతూ అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నటువంటి భార్యాభర్తలు ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు సఖ్యతంగా ప్రశాంతంగా బ్రతుకుతారు. గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునేటువంటి అవకాశం ఈ రాశిలో బాగా కనబడుతుంది. అలాగే ఆరోగ్య విషయంలో చూసుకుంటే ఆరోగ్యంలో కూడా బాగానే ఉంటారు, కొంత ఉపశమనం జరుగుతుంది. కోర్టు విషయాల్లో కూడా విజయం సాధించేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. అన్నదమ్ముల మధ్య గొడవలు కూడా పోయి సఖ్యత అనేది పెరుగుతుంది. మీ శత్రువులు మిమ్మల్ని ఎన్నో రకాలుగా దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు ఓడిపోతూనే ఉంటారు. అలాగే ఈ రాశిలో చాలా వరకు ప్రేమించినటువంటి వాళ్ళు దూరం అవుతూ ఉంటారు. వారు అనుకోని కారణాల వల్ల లేదా వాళ్ళ పెద్దలు ఒప్పుకోకో, తక్కువని ఎవరితోనో వివాహం జరుగో ఏదో ఒక కారణం వల్ల ఆగిపోతూ ఉంటారు. ఇంకా కొంతమందికి మీరు మధ్య వ్యక్తుల వల్ల మీరు స్నేహితులు బంధువులు కూడా ఈర్ష్య ద్వేషాలతో విడగొట్టి వాళ్ళు పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఇలాంటి కలిసే అవకాశం ఉంది. మీరు ఎన్నో దుక్కులా కష్టపడి మీరు ప్రేమించిన వాళ్ళు దక్కాలనే ప్రయత్నం చేసి విఫలమైనట్లయితే ఒకసారి ఈ గురువుగారికి ఫోన్ చేయండి. ఎటువంటి ప్రేమ సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. అలాగే గతంలో మిమ్మల్ని తక్కువ అంచనా వేసినటువంటి వాళ్ళు, వీళ్ళు దేనికి పనికిరారు అన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు చక్కటి సమాధానం చెప్పి మంచి స్థాయికి ఎదిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా అద్భుతంగా కనబడుతుంది. కానీ మిత్రులారా, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డ బెల్లం ఉన్నంత వరకు ఈగల చుట్టూ తిరుగుతాయి. అలాగే మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు మీ చుట్టూ జనాలు తిరగడానికి ప్రయత్నం చేస్తారు, మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ ఇంకెవరైనా సరే. ఇప్పటికే మీరు డబ్బులు అప్పిచ్చి అవి తిరిగి రాక ఎంతో రకాలుగా బాధలు పడుతూ ఉన్నారు. మీరు ఇక మీదట చేయకూడని పని ఏదైనా ఉందంటే అది అప్పు ఇవ్వటం, రెండో చేయబదులుగా డబ్బులు ఇవ్వటం లాంటివి చేయకండి. మూడోది వచ్చేసి జామీనుగా ఎవరికైనా పోటాగా ఉండడం లాంటివి చేయొద్దు. అలా చేశారంటే చాలా దెబ్బతింటారు. ముఖ్యంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, భార్యాభర్తల గొడవలు, సంతానం లేకపోయినా, ప్రేమించిన వాళ్ళు దూరమైన, వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, బిజినెస్ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా గురువుగారిని సంప్రదించండి. ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి.